మన పెద్దవాళ్ళు ఉంటారే, ఏమైనా అడిగామంటే సచ్చినట్టే. ఏంటంటే కాలికేయమంటే ఏలికేస్తారు, ఏలికేయమంటే కాలికేస్తారు. ఒక్క మాటకు సూటిగా చెప్పరు. అదేంటక్క అలా అంటావు అంటే, ఏమైనా మీలాంటి వాళ్ళకి కొద్దిగా ఏదైనా వంటలు చెప్దాం ఆ కాలం రుచులు అంటే, నాన్నమ్మ గారండి అప్పుడు కాలంలో మీరు ఎలా తినేవాళ్ళు, అమ్మమ్మ గారండి ఈ కాలంలో మీరు ఏం చేసేవాళ్ళు అంటే, మా తిండ్లు మీరేం తింటారులే, అట్టాగే మా పనులు కూడా మీరు ఎక్కడ చేస్తారులే, చాలే పాత ఎన్ని తవ్వుకుంటాం ఎందుకు, ఇప్పుడు ఏదో తింటున్నారు కదా తినేయండి అమ్మా, ఇంకా కొత్తగా పాత ఎందుకు అడగడం అని ఒక్క మాటలో తీసి పక్కన పెట్టేశారు నన్ను. ఇలా కాదనుకుని బతునాడుకుని బతునాడుకుని మా వాళ్ళందరికీ పాతకాల రుచులు ఒక్కసారి వివరంగా చెప్పాలనుకుంటున్నాను అని బతులాడితే ఒక కూర గురించి స్పెషల్గా చెప్పారు. ఎండి చేపల చిన్న చేపలమ్మాయి అవి దాకడ పెట్టుకుంటారంట చేలుకు పట్టుకెళ్ళేప్పుడు. అందరూ ఒక దగ్గర కూర్చొని ఇష్టంగా ఈ కూర నాదంటే ఈ కూర నాదని ఇష్టంగా తింటారంట. సరేనా? అలాంటప్పుడు మనమైనా మిస్ అయ్యేది, మనం ఎందుకు మిస్ అవ్వాలబ్బా? సరేనా? నేను వీడియో చెప్పడానికి రెడీగా ఉన్నాను. మనం హ్యాపీగా చేసుకుని మన ఫ్యామిలీ మెంబర్స్తో హ్యాపీగా తిందాం. సరేనా? మరి నాతో పాటు వీడియో చూడడానికి రండమ్మా. ముందుగా మనం ఒక ఎండు చేపలను తీసుకున్నాము, చిన్న చేపలని. దాన్ని తలా తోక కట్ చేసుకొని మనకి చేత్తో క్లీన్ చేసుకునే కన్నా ఇలా వేడి నీళ్ళు పెట్టుకొని ఒక 5 నిమిషాలు బాగా మసిలిన తర్వాత ఇలా ఎండు చేపలన్నీ వేసేసుకున్నామా చిన్న చేపలు. ఇక రెండే రెండు నిమిషాల వేడి నీళ్ళ నానబెడితే ముత్యంలాగా తెల్లగా అయిపోతాయి. మనం ఎక్కువ కూడా కష్టపడక్కర్లేదు, చేపలన్నింటినీ రుద్దక్కర్లేదు. సరేనా? ఇలా 2-3 సార్లు వాష్ చేసుకొని చక్కగా ఇక మనం రెడీ చేసుకోవాలి ఈ కర్రీని. ఒక కళాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ చిన్న చేపలని చక్కగా సన్నమంట మీద దోరగా వేయించుకోండమ్మా. అప్పుడు మొత్తం బ్రౌన్ కలర్లో మారిద్ది. పెద్ద మంట పెట్టారనుకో పైకేమో మాడినట్టుకుంటే లోపల పచ్చితనంగా ఉండి మనం కూర ఉన్నప్పుడు కూడా నీసు కంపు కొడతా ఉండిద్ది. అలా కన్నా సన్న మంట మీదే ఇలా ఎండు చేపలను దోరగా వేయించుకోండమ్మా. చక్కగా ఇలా గోల్డ్ కలర్ రాగానే ఇమ్మీడియట్గా వేరే ప్లేట్లో పెట్టేసుకోండమ్మా. ఇప్పుడు ఇలా శుభ్రంగా తీసిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అమ్మ ఇలా చిన్నగా కట్ చేసుకోండి. చక్కగా 2 నిమిషాలు వేగిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కూడా చిన్నగా కట్ చేసుకోండమ్మా. ఇక 2 నిమిషాల వరకు ఇలా కలుపుకొని ఇప్పుడు మనం తొందరగా ఎగడానికి ఇలా ప్లేట్ పెట్టేసుకుంటే తొందరగా మగ్గిద్దమ్మా. సరేనా? టమాటా అనేది కొంచెం లేట్ అయ్యింది కాబట్టి ఇలా మూత పెట్టుకుంటే మీకు తొందరగా మగ్గిద్ది. ఇలా చక్కగా మగ్గంగానే 1 table spoon salt, half table spoon పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం అమ్మ. ఇలా వేసుకుని ఒక్కసారి మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని ఇక ఆల్రెడీ మనం వేయించుకున్నాం కదమ్మా ఈ చిన్న చేపలు, అవి మొత్తం వేసేసుకోండి అమ్మా చక్కగా. ఇలా వేసుకుని ఒక్కసారి దానికి కూడా ఉప్పు కారం పసుపు మొత్తం పట్టేలాగా ఒక్కసారి కలుపుకోండి అమ్మా.
ఇలా మొత్తం కలిసిన తర్వాత మనం చింతపండు అనేది నానబెట్టుకోవాలమ్మా. మనకి ఎండు చేపలు ఉన్నా ఉప్పు చేపలు ఉన్నా ఏదున్నా మనకి చింతపండుతోనే బాగుండిద్దమ్మా, విడిగా ఏ కూర బాగోదమ్మా, సరేనా? ఇలా చింతపండు రసం తుక్కు కాకుండా ఉట్టి రసం పడేలాగా ఇలాగ మీరు పులుపు ఎంత తినగలరో అంతవరకు ఇలా ఆ ముక్కల మీద వేసేసుకొని ఒక హై ఫ్లేమ్లో 10 నిమిషాల వరకు వదిలేయండి అమ్మా. ఇలా దగ్గర పెట్టుకోవాలమ్మా, మరీ దగ్గర కాదు, కొద్దిగా చారులాగా ఉండాలి, అలాగే కొంచెం దగ్గర ఉండాలి. ఇలా ఉంటే చాలంటమ్మా. దీన్ని మెత్తల్ల చారంటారంట. చాలా చాలా టేస్టీగా కమ్మగా ఉండిద్దంట. ఒక ముద్ద తినాల్సిన బదులు 10 ముద్దలు తింటారంట, అంత కమ్మగా ఉండిద్దంట. నేను చెప్పే విధానం బట్టి మీరు చేయండి అమ్మా, అప్పుడే మీరు వాళ్ళ పాతకాల పద్ధతిలో ఎలా ఉండేవాళ్ళో, ఎలా కమ్మగా తినేవాళ్ళో మీకు వివరంగా తెలిసిద్ది, సరేనా? ఇంకా ఇంకా మంచి రెసిపీస్ మీ ముందుకి వస్తూ ఉంటానమ్మా, సరేనా? మరి వెళ్ళరానా? చూస్తుంటే నాకు ఆకలేస్తుంది కదమ్మా, మరి ఇంకెందుకు లేటు? మీ రుచులు ఏంటో నాకు అర్థమైంది కాబట్టి కడుపారా నేను చెప్పిన విధానంగా తగ్గట్టే మీరు చేసుకోండమ్మా, సరేనా? మా ఊర్లో ఒక పిల్లుంది, వంటలంటే భయమన్నది. ఆ ఊర్లో నేనున్నాను, వంటల కోసం భయపడకన్నాను. అక్క నీ వంటలన్నీ బాగుంటాయి కానీ మధ్య మధ్యలో పాటలు పాడతావే, అవి మహా చెత్తగా ఉంటాయి అక్క. పాటల మీద ప్రేమ ఉండాలక్క, కానీ మరీ ఇంత పిచ్చ ఉండకూడదక్క. అయ్యయ్యో, మీకు ఎలా అనిపిస్తుందమ్మా? ఏంటక్క నీకు ఇన్నాళ్ళు అలా అనిపించలేదక్క?